Pawan పంతం నగ్గించుకుంటారా? గట్టి పంతం పట్టుతున్నారు. మూడో వంతు సీట్లు కావాలి అనేది దాదాపు యాభై ఎనిమిది సీట్లనైతే ఖచ్చితంగా టీడీపీ Janasena కోసం కేటాయించాలి. ఇప్పటికే దానికి సంబంధించి ఒక ఫేక్ లిస్ట్ కూడా వైరల్ అయ్యింది. అది ఫేక్ అని చెప్పి టీడీపీ కూడా తన అఫీషియల్ పేజ్లో పెట్టేసింది. అంటే అరవై సీట్లు కేటాయించేశారని. కానీ వాస్తవానికి అరవై సీట్లు కేటాయించడం అంటే తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందా లేదా అని చెప్పడానికి ఆ ఆ ఫేక్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్నే వాళ్ళ పేజీలో పెట్టుకుని ఇది ఫేక్ అని చెప్పి ఖండించడం. లేదు అంటే కనుక వాళ్ళు సైలెంట్గా ఉండుండేవారు. నిజంగా ఫేక్ అని చెప్పడం కూడా ఒక మంచిదే, ఎందుకంటే లేదంటే అది ప్రజలు నిజం అనుకుని వైరల్ అయిపోతే అది టీడీపీకే అతిపెద్ద దెబ్బ. కాకపోతే ఏంటి అంటే Pawan కళ్యాణ్ గారు మాత్రం వన్ బై థర్డ్కి అయితే గట్టి పట్టుపడుతున్నారు. మూడు వంతు సీట్లు ఖచ్చితంగా తమకు కావాల్సిందే అని చెప్పి తేల్చి చెప్తున్నారు, ఒత్తిడి తీసుకొస్తున్నారు తెలుగుదేశం పార్టీ మీద. ఆయన నోరు తెరిచి ఆ మాట అనేశారు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చెయ్యబోతుంది అనేది, అంటే బంతి ఇప్పుడు వాళ్ళ కోర్టులో ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏ రకమైన గేమ్ ప్లే చేస్తుందని, ఒకవేళ ఇవ్వకపోతే కనుక కాపు సామాజిక వర్గ వ్యతిరేకిగా Chandrababu గారి మీద ముద్రపడే అవకాశం ఉంటుంది. అలాగే Janasena నుంచి కూడా కొంతమంది తిరుగుబాటు ప్రకటించే అవకాశం ఉంటుంది. చాలా చోట్ల తెలుగుదేశం పార్టీకి Janasena సపోర్ట్ చేసే అవకాశం ఉండదు. అలాగే Janasena కు కూడా టీడీపీకి సపోర్ట్ చేసే అవకాశం ఉండదు. పొత్తు మాత్రం, కూటమి మాత్రం ఉంటుంది అంతే తప్ప గ్రౌండ్ లెవెల్లో సీన్ మొత్తం మారిపోద్ది. అంత ఇప్పుడు Pawan కళ్యాణ్ గారు అంతగా పట్టుపడుతున్నారు. మరి ఆయన పంతం నగ్గించుకుంటారు లేదో చూడాలి.